నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి సంతకాన్ని ఫోర్జరీ చేసి నకిలీ సిఫారసు లేఖలను చలామణి చేస్తున్న వ్యక్తిని నంద్యాల పోలీసులు అరెస్టు చేశారు. నంద్యాల జిల్లా వెలుగోడు మండలం గుంతకందనాల గ్రామానికి చెందిన వెంకటేశ్వర్లు నంద్యాల బైర్మల్ వీధిలో నివాసం ఉంటున్నాడు. కొన్ని రోజులుగా ఎంపీ బైరెడ్డి శబరి పేరుతో నకిలీ సిఫారసు లెటర్లను తయారు చేసి విక్రయిస్తున్నాడు. నెల్లూరు జిల్లా కావలికి చెందిన జగదీష్ అనే వ్యక్తి వెంకటేశ్వర్లు ఇచ్చిన సిఫారసు లేఖతో ఈ నెల 13న తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లారు. లేఖను గమనించిన PRO నకిలీదని గుర్తించి బైరెడ్డి శబరికి సమాచారం ఇచ్చారు. సమాచారం తెలుసుకున్న ఎంపీ అనుచరులు, కార్యాలయ సిబ్బంది వెంకటేశ్వర్లను పట్టుకుని పోలీసులకు అప్పజెప్పారు. శబరి పిఏ దినేష్ రెడ్డి ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వెలుగోడు మండలం గుంతకందాల గ్రామానికి చెందినటువంటి ఈ వెంకటేశ్వర్లు ప్రస్తుతం ఇక్కడ బైర్మల్ స్ట్రీట్లో ఉంటున్నాడు. అతను నా ఎంపీ గారి యొక్క లెటర్ ప్యాడ్ని, సిగ్నేచర్ని ఫోర్జరీ చేసి 13వ తారీఖున చంద్రిక అనే ఒక లేడీకి తిరుమల దర్శనం కోసం ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు తీసుకొని దాన్ని తిరుమల జేయూ ఆఫీస్లో సబ్మిట్ చేస్తే అది ఫేక్ అని తెలిసింది. ఆ విషయం పిఏ గారు మాకు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని విషయంలో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం.